ప్రేమ చూపించి వచ్చిన మా అమ్మకు మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుతున్నాను. అదేవిధంగా పెద్దలు చాలా మంది ఉన్నారు, సహాయ నమః. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ బసవరాజ్ గౌడ్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అమ్మ, ఈ మిషన్ మిషన్ సెంటర్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా వార్డులో కొంతమంది మహిళలు ఫారూక్ అన్న కౌన్సిలర్ ఉన్నా కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఏదైనా మాకు ఒక ఉపాధి కల్పించాలని దాదాపు రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ఆ రోజున నా పుట్టినరోజు, మరి అదే రోజున పెళ్లి రోజు కాబట్టి ఆ రోజు మా మహిళలు, మా తోడు తోబుట్టులు, మా చెల్లెలు మా ఇంటికి వచ్చి ఖచ్చితంగా అన్న మాకు ఏదైనా ఒక ఉపాధి కల్పించాలి, మిషన్ సెంటర్ పెట్టాలని నాకు గత సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన వాళ్ళు నాకు చెప్తే అదే రోజు మిషన్ సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది మహబూబ్ నగర్ నుంచి. అప్పుడు మన చైర్మన్ గారు కూడా వచ్చారు. ఫస్ట్ సెంటర్ ఒక అరవై మంది అయిపోయిందమ్మా, అరవై మందికి సర్టిఫికెట్లు ఇచ్చాము. మళ్ళీ రెండో విడత కూడా మనకు ఇబ్బంది అవుతుందంటే మిడిల్ లో ఏదైనా చూసి పెట్టండి అని మళ్ళీ వేరే వార్డు, ఆల్మోస్ట్ not only మా వార్డు, ఊరు మొత్తానికి కలిపి ఒక నూట ఇరవై మందికి ఉపాధి కల్పించాం. మూడు విడతలుగా మా మహిళలకు నేను సొంతంగా ఖర్చు పెట్టి మరి వాళ్లకు నెలకు పదివేల రూపాయలు మేడాన్ని ఒక అలాట్ చేసి పది నెలల నుంచి సస్యశ్యామలంగా ఈ నేను అనుకున్న ఒక ఏం సక్సెస్ అయింది. దానికి ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులకైతే ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. మొదటి ఇంతమంది మహిళలు, నూట ఇరవై మంది మహిళలు మీరు చెప్పినట్టు మాటకు నేను ఈ మిషన్ సెంటర్ పెట్టినందుకు మీరు ఇంత సక్సెస్ గా నేర్చుకొని, ఇంత కసిగా నేర్చుకొని మాకు మిషన్ సెంటర్ నేర్పించాలి నేర్పాలి అంటే పది నెలల నుంచి మీరు నేర్చుకున్నందుకు మీరందరూ ఇలా దాదాపు హిందువులు ముస్లింలు అనే భావభేదాలు లేకుండా అందరు అక్క చెల్ల రావే పోవే అనుకుంటే మీరు మాట్లాడుకుంటే ఎంతో మనసు అంత ఎంత ఆనందం అనిపించింది అంటే నాకు ఒకసారి కళ్ళకి నీళ్ళు అనిపించింది. ఖచ్చితంగా మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతున్నామమ్మా. రెండోది, ముఖ్యంగా నేను ఈ కుట్టు మిషన్లు పెట్టడానికి సక్సెస్ కావడానికి నా భార్య వార్డు కౌన్సిలర్, నా భార్య నా సతీమణి తైసిన్ ఫాతిమా గారికి ఖచ్చితంగా వారికి కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకోసం అంటే ఏ భర్త ఇంటికి నుంచి రూపాయలు పెడుతుంటే కొద్దిగా ఆపుకో, లేకుంటే పిల్లలు ఉన్నారు అది ఉన్నారు అని ఏదన్నా ఒకటి చెప్పి వంక చెప్పి ఆపాలని ప్రయత్నం చేస్తుంది. కానీ నాకు నిజంగా అర్థం చేసుకుని అర్థానికి దొరికింది కాబట్టి నిజంగా నేను ఆమె కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అమ్మ ప్రతి నెల కంప్లీట్ గా అయిపోయింది మా మిషన్ సెంటర్. మూడు విడతలు అయినాయి, first one, second one, third one. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ నుంచి సర్టిఫికెట్లు కూడా అలాట్ అయినాయి. దాదాపు మరి వాళ్ళకి ఒక కోరిక ఉండే, అన్న తొమ్మిది నెలలు అయితే మేము నేర్చుకున్నాము. ఒక రెండు నెలలు బ్యూటీ పార్లర్ బ్యూటీషియన్ కూడా మాకు పెట్టిస్తే మేము కూడా ఫ్యూచర్ లో బ్యూటీషియన్ ఏదైనా పెట్టుకోనికి అవకాశం ఉంటుందంటే దాదాపు ఒక టూ మంత్స్ నుంచి బ్యూటీషియన్ మేడం కూడా అలాట్ చేశాం. వీళ్ళు కంటిన్యూగా బ్యూటీషియన్ కూడా నేర్చుకుంటున్నారు. అదే ఇంకా వాళ్ళకు కూడా బ్యూటీషియన్ సర్టిఫికెట్ కూడా అలాట్ అయినాయమ్మా. మరి ఇక్కడ నాకు ఆశీర్వదించడానికి వచ్చిన మా అమ్మ డికే అరుణమ్మ గారికి నిజంగా నేను మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలుపుతున్నాను. అమ్మ, ఒక ఇద్దరు ఒక ఇద్దరు మహిళలు మీ దగ్గర మాట్లాడాలని చాలా రోజుల నుంచి తాపత్రయపడుతున్నారు. మా అమ్మ మా అమ్మ మా అమ్మ అని ఒక ఇద్దరికి మాట్లాడడానికి మీరు అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. చిన్నగా ప్లీజ్, తొందరగా అమ్మా.
శ్రీయుత గౌరవనీయులైన శ్రీమతి డికే అరుణ మేడం గారికి మరియు కౌన్సిలర్ తైసిల్ ఫాతిమా ఫారూక్ గారికి, మాకు టైలరింగ్ నేర్పించిన హసీనా బేగం గారికి, బ్యూటిషియన్ నేర్పించిన సాయినాథ్ మేడం మేడం గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఫారూక్ అన్న బర్త్డే సందర్భంగా మాకు ఇక్కడ టైలరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. మేము అందరం నేర్చుకున్నాము. అదేవిధంగా మేము అందరం కలిసి మాకు మిషన్లు కావాలని అడగడంతో ఫారూక్ అన్న మిషన్లు తెప్పించడం జరిగింది. అదేవిధంగా మేము హ్యాండ్ వర్క్ కూడా నేర్చుకున్నాము. బ్యూటిషియన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, నేర్చుకుంటున్నాము. డికే అరుణ మేడం గారి చేతుల మీద ఫారూక్ అన్న సమక్షంలో ఎంతమంది సమక్షంలో మిషన్ అందుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా సర్టిఫికెట్స్ కూడా అందుకుంటున్నాం. సర్టిఫికెట్స్ మీద మాకు లోన్ మరియు ఉపాధి కూడా కల్పించగలరని డికే అరుణ మేడం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ thank you.
ఈరోజు బూత్పూర్ మున్సిపాలిటీలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు, మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణమ్మ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మన జిల్లా నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి, వేదిక పైన మన కృష్ణ కృష్ణమోహన్ అన్న గారికి, నరసింహారెడ్డి అన్న గారికి, వేదిక పైన ఉన్న పార్టీ నాయకులందరికీ, వేదిక ముందు ఉన్న మహిళలందరికీ, ఉచిత కుట్టు మిషన్లు అందుకుంటున్న మహిళలందరికీ మరియు గ్రామస్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఫరూక్ ఈ కార్యక్రమ కర్త కర్మ క్రియ మా మున్సిపల్లో ఎనిమిదో వార్డు కౌన్సిలర్ తైసిన్ ఫాతిమా ఫరూక్ గారు. ఎందుకంటే బాగా యాక్టివ్ ఉంటారు, ఏదో ఒకటి చేయాలని ఉంటారు. నిజంగా గెలిచినప్పటి నుంచి చూస్తున్నా దాదాపుగా ఆయన వాళ్ళనే కోటి పైననే వర్కులు తీసుకున్నాడు, సీసీ రోడ్లన్నీ నింపుకున్నాడు. ఇంకా పనులు కావాలని అంటారు. తప్పకుండా ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా చేస్తాను, ఎందుకంటే చేసే వాళ్ళకి ఇస్తే సంతోషంగా ఉంటుంది. ఈ మున్సిపాలిటీ అయినప్పటి నుంచి మేము కొత్తగా అయింది మేడం మున్సిపాలిటీ ఈ సంవత్సరమే, చిన్న మున్సిపాలిటీ అయినా కూడా కౌన్సిలర్లు అందరూ కూడా సహకరించి మేము ఒక యాభై కోట్ల వరకు నిధులు తెచ్చినాం. మంచి ఈ అన్ని గ్రామాలని ఏ భేదభావం లేకుండా, పార్టీలను నిశ్చితం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వర్కులు ఇచ్చినాం. దాంట్లో మన ఫరూక్ చాలా యాక్టివ్ ఉంటాడు. దాంట్లో భాగంగానే ఈరోజు ఇంతకుముందు మేము మహిళా కుట్టు మిషన్ల పంపిణీ ఓపెనింగ్కి వచ్చిన పిలిచింది, ఆ రోజు కూడా మాట్లాడినా. నిజంగా అందరు ఎంతమంది వచ్చారు అంతమంది నూట ఇరవై మందికి నేర్పింది, రెండో విడత మూడో విడత అనుకుంటుంది. ఇప్పుడు యాభై మంది కుట్టు మిషన్లు పంచుతున్నాడు అంటే నిజంగా అది ఎంతో కష్టపడితే అవుతుంది. మనం పది మందిని గ్యాదర్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
దేవరకద్ర నియోజకవర్గంలోని బూత్పూర్ బూత్పూర్ మున్సిపాలిటీ కేంద్రంలో ఇవాళ చాలా నూట ఇరవై పైగా మంది మహిళలకు ఇక్కడ ఆ ట్రైనింగ్ స్వయంగా ఈ వార్డు కౌన్సిలర్ అయినటువంటి ఫాతిమా గారు మరి వారి హస్బెండ్ ఫరూక్ గారు ఇద్దరు మరి వాళ్ళు ఒక ఇంట అంటే ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ లాగా తీసుకొని మహిళలకు అందరికీ కూడా tailoring, embroideries and beautician courses నేర్పించి ట్రైనింగ్ ఇప్పించి వారిని అందరికీ కూడా ఇవాళ సర్టిఫికేట్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమంతో పాటుగా మిషన్ నేర్చుకున్న వారికి అందరికీ కూడా మిషన్లు కూడా ఉచితంగా పనిచేసేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు టేకప్ చేసినారు స్వతహాగా. సో కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా విశ్వకర్మ కింద చాలా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు చేతి వృత్తుల వారికి, అంటే ఎవరైతే చేతి వృత్తులు చేసుకున్న చేసుకుంటున్నటువంటి వారికి అందరికీ కూడా ఆ విశ్వకర్మ కింద మూడు లక్షల రూపాయల లోన్ బ్యాంకుల ద్వారా ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున నడుస్తా ఉంది ఆ కార్యక్రమం. దీంట్లో కూడా ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారో వారికి అందరికి కూడా విశ్వకర్మ కింద వీళ్ళు అప్లై చేసుకుని ఆ యొక్క లోన్లు పొందడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ థింగ్, వీళ్ళు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ అయిన తర్వాత వీళ్ళు ఏదైతే ట్రైనింగ్ చేసుకుంటుందో దానికి సంబంధించినటువంటి ఆ ట్రైనింగ్ సంబంధించినటువంటి వాటికి ఆ వస్తువులు ఇస్తారు పదహైదు వేల రూపాయలతో. సో ఆ తర్వాత నెక్స్ట్ అది అప్రూవ్ అయిన తర్వాత ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాంకు ద్వారా వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ యాభై వేలు, తర్వాత లక్ష రూపాయలు, తర్వాత మూడు లక్షల దాకా వాళ్ళకి ఈ యొక్క విశ్వకర్మ కింద లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కేవలం మిషన్లు కుట్టి టైలరింగ్, బ్యూటిషియనే కాకుండా అనేక చేతి వృత్తులు అంటే వాళ్ళు కార్పెంటర్లు కావచ్చు, లేదా వడ్రంగులు కావచ్చు, వివిధ వృత్తుల వారికి అందరికీ కూడా ఈ యొక్క విశ్వకర్మ పథకం కింద లోన్లు అందిస్తూ ఉంది. నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో ఈ పథకం దేశవ్యాప్తంగా కూడా చాలా బ్రహ్మాండంగా విశ్వకర్మ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున బ్యాంకుల ద్వారా ఇప్పుడు ఈ విశ్వకర్మ కింద లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అప్లై చేసుకున్న వారు చాలా మందికి ఇప్పుడు ట్రైనింగ్స్ నడుస్తున్నాయి, అప్లికేషన్స్ వెరిఫికేషన్ ఉంటుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు వెరిఫికేషన్ వెరిఫి కంప్లీట్ కానీ వెరిఫికేషన్ కోసం అని చెప్పి వాళ్ళు మీ దగ్గరకు వస్తారు.
చేసినాం మేడం, చేసినాం మేడం, అప్లై చేసినాం.
పంచాయత్ సెక్రటరీస్ లేదా మున్సిపాలిటీలో ఉంటే మున్సిపాలిటీ నుంచి వచ్చి వాళ్ళు వచ్చి వెరిఫికేషన్ చేసినప్పుడు ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మీకు ట్రైనింగ్ డేట్ ఫిక్స్అప్ చేస్తారు. ఎవరెవరు దేనికోసం అప్లై చేసుకున్నారు, దానికి ఎంతమంది ఉన్నారు, ఒక్కొక్క గ్రూప్లో ఇంత లిమిట్ అని చెప్పేసి ఆ గ్రూపులకు ట్రైనింగ్ ఇవ్వడానికి మరి వాళ్ళు నెక్స్ట్ పిఎంఈజీపీ ద్వారా ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ సో దాని తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు అప్పుడు లోను ఇచ్చేటటువంటి విధంగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఎవరైనా ట్రైనింగ్ ఇప్పటి వరకు అంటే అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళు ఇంకా వెరిఫికేషన్ కాలేదంటే వెరిఫికేషన్కి ఇమ్మీడియట్గా కలెక్టర్ గారితో మాట్లాడితే ఎక్కడెక్కడ వెరిఫికేషన్ కాలేదు చెప్పండి, వెరిఫికేషన్ చేపిస్తాం, కంప్లీట్ చేపిస్తాం. ఆ తర్వాత మీకు ట్రైనింగ్ కూడా ప్రోగ్రామ్ పెట్టిస్తాం. ట్రైనింగ్ ఆల్రెడీ అయింది కాబట్టి నామినల్గా మీరు ట్రైనింగ్ తీసుకుంటారు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ లోన్ లోన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే మా, thank you.